Assam Tea Depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు. ప్రపంచానికి జ్ఞానజ్యోతిని చూపించిన మహనీయులు వాల్మీకి మహర్షి అని కలెక్టర్ సుమిత్ కుమార్ అన్నారు. చిత్తూరు కలెక్టరేట్లో మంగళవారం వాల్మీకి మహర్షి జయంతి వేడుకలను బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వాల్మీకి మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రామాయణ ఇతిహాసాన్ని భావితరానికి అందజేసిన మహనీయులు వాల్మీకి అని కొనియాడారు. ఈ సృష్టి ఉన్నంతకాలం ఆయన జీవితం స్ఫూర్తిగానే ఉంటుందని పేర్కొన్నారు. కుప్పం నియోజకవర్గంలో భవన నిర్మాణం పూర్తి చేయడానికి అవసరమైన నిధులు మంజూరు చేసి త్వరలో పూర్తి చేయడానికి చర్యలు చేపడతామన్నారు. నరేగా, నాబార్డ్ నిధుల ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ వంటి వెనుకబడిన వర్గాలకు చెందిన కాలనీలలో మౌలిక వసతుల కల్పన మరియు అభ్యున్నతికి చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ అధికారి రబ్బానీ బాషా, మేయర్ ఆముద, బీసీ సంఘాల నాయకులు షణ్ముఖం, శ్రీనివాసులు పాల్గొన్నారు.
నమస్కారం. ముఖ్యంగా ఆనరబుల్ మేయర్ గారికి, షణ్ముఖం గారికి, as well as AMC chairman, మిగతా అధికారులకి, ఇక్కడికి వచ్చిన అందరు ప్రజాప్రతినిధికి, యుగంధర్ గారికి నా తరపు నుంచి నమస్కారాలు. సో ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా చిత్తూరు జిల్లాలో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో మనం ఇక్కడ ఒక చిన్న ఒక సమావేశం ఏర్పాటు చేసేసి, వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ స్టేట్ గవర్నమెంట్ కూడా గుర్తు చేసి ఒక స్టేట్ ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేయాలి. పబ్లిక్కి తెలియాలి వాళ్ళు ఇచ్చిన కాంట్రిబ్యూషన్ ఏమేమి చేశారు, ప్లస్ మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ నుంచి వాళ్ళు ఏమి పని చేశారో కూడా అందరికీ చెప్పాలి, ఇలా చెప్పని చెప్పడం జరిగింది. సో ఈరోజు ఇక్కడికి బేసిక్లీ సమావేశం చేయడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లాలో కుప్పం కాన్స్టిట్యున్సీలో ఒక వాల్మీకి భవన్ ఉంది, అది పూర్తి చేయాలి. సో ఒక టార్గెట్ పెట్టడం జరిగింది. సో ఈ సంవత్సరంలోనే ఇది ఎట్లానే ఫండ్ మొబిలైజ్ చేసి పూర్తి చేయడం జరుగుతుంది. రెండోది, ఇంకా గ్రౌండ్ లెవెల్లో ప్లస్ వల్నరబుల్ కాలనీస్లో, ఎస్సీ, ఎస్టీ, బీసీస్ కాలనీస్లో ఏమేమి సమస్య ఉన్నాయి, బడ్జెట్ కేటాయించేసి ట్రూ డెవలప్మెంట్, అభివృద్ధి కోసం పని చేయాలి. ఇది ఒక basically main idea, main objective. మేము ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేస్తే, అంబేద్కర్ జయంతి చేస్తే ఆర్ వాల్మీకి జయంతి చేస్తే, ఎప్పుడైనా ఒక ప్రోగ్రామ్ చేస్తే వెనకబడి వర్గం ముందుకు రావాలి, వాళ్ళు కూడా బేసిక్లీ వాళ్ళకి కూడా అభివృద్ధి జరగాలి. సో ఇది ఒక మన మెయిన్ ఆబ్జెక్టివ్. మనం ఎప్పుడు పని చేస్తున్నాము, ఏమైనా గ్రాంట్స్ వస్తే నాబార్డ్, 15 ఫైనాన్స్ కమిషన్, మన్రేగా, ఫస్ట్ వెనకబడి వర్గం ఏమేమి ఉంది అదే ముందుకు రావాలి. సో ఈ అన్ని సవాళ్ళు ఈ జయంతీస్ నుంచి ఒకటి ఒకటి మనం నేర్చుకుంటున్నాము. ఈక్వాలిటీ, సమానంగా అందరూ బేసిక్లీ పైకి రావాలి. సో ఈ సందర్భంగా వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ మనందరూ గుర్తు చేస్తున్నాము. అండ్ ఖచ్చితంగా ఇంకా చాలా పని చేయాలి, ఇంకా ఇష్యూ చాలా ఉన్నాయి. సో అందరూ సహకారంతో మనం ఖచ్చితంగా ముందుకు వెళ్తాము, పెండింగ్ ఇష్యూస్ కూడా పూర్తి చేస్తాము.